ఫలించిన బర్రె కొండబాబు ఉద్యమం, సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో విద్యుత్ లైట్లు వేసిన కార్పొరేషన్. ఇక రాత్రిపూట ప్రమాదాలకు చెక్, కమిషనర్ ఎంపీ భరత్లకు కృతజ్ఞతలు తెలిపిన కొండబాబు. కొండబాబును అభినందించిన సున్నంబట్టి లేఅవుట్ కమిటీ సభ్యులు. రాజమహేంద్రవరం మే ఇరవై నాలుగు సున్నంబట్టి లేఅవుట్ క్వారీ రోడ్డులో రాత్రిపూట ప్రమాదాలు నివారించాలని, క్వారీ గోతుల్లో పడి మృతి చెందుతున్న మనుషుల ప్రాణాలను కాపాడాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు చేసిన ఉద్యమం ఫలించింది. ఆయన చేసిన పోరాటం నగరపాలక సంస్థ అధికారులను కదిలించింది. కొండబాబు పోరాట ఫలితంగా సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో నగరపాలక సంస్థ కొత్తగా విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసింది. రాత్రిపూట ద్విచక్ర వాహనాల మీద సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో పయనించేవారు డెబ్బై అడుగుల లోతున్న క్వారీ గోతులో పడి మృతి చెందటం, తీవ్రంగా గాయపడటం జరగటం చూసి చలించిన బర్రె కొండబాబు క్వారీ గోతులు పూడ్చాలని, రోడ్డు వేయాలని, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించడంతో పాటు ఒకరోజు నిరాహార దీక్ష చేసిన సంగతి తెలిసిందే. కొండబాబు పోరాట ఫలితంగా నగరపాలక సంస్థ కమిషనర్ దినేష్ కుమార్ స్పందించి అక్కడ మూడు అడుగులున్న రోడ్డును తాత్కాలికంగా పదిహేను అడుగుల రోడ్డుగా విస్తరించారు. అలాగే వీధి లైట్లు వేసేందుకు ఏడు లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఎన్నికల నిబంధనలు సడలించడంతో పోలింగ్ అనంతరం ఆ రోడ్డులో యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైన్లు వేసి వీధి లైట్లు బిగిస్తున్నారు. ఈ పనులు పూర్తవుతూ ఉండటంతో శుక్రవారం బర్రె కొండబాబు సున్నంబట్టి లేఅవుట్ కమిటీ సభ్యులు ఆ ప్రాంతంలో పర్యటించి హర్షం వ్యక్తం చేశారు.
వచ్చినటువంటి కొత్తగా ఏర్పడింది ఇది. రాజమండ్రి నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతం ఇప్పుడు కూడా ఓటింగ్ అంతా కూడా రాజమండ్రి సిటీలోనే ఉంది. ఓటింగ్ అంతా సుమారుగా మూడు వందల ఓటింగ్ దరిదాపులో ఉంటుంది. కొన్ని ఓట్లు పంచాయతీలో రూరల్లో ఉన్నప్పటికీ కూడా మిగతా ఓటింగ్ అంతా కూడా రాజమండ్రి మరి సిటీలోనే ఉంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈ ప్రాంతం క్వారీ మునిగిపోయి క్వారీ ఇబ్బందుల్లో ఉండేటటువంటి పరిస్థితి అయితే ఈ కాలనీ ఏదైతే సొసైటీ సున్నంబట్టి లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి దారి వంద అడుగులు master plan road. Master plan road అయితే ఈ రోడ్లో ఎవరు వచ్చినా సరే డెబ్బై అడుగులు లోతు కిందకి బండి మీద వెళ్ళిపోవడం, కొంతమంది బతుకుతున్నారు, కొంతమంది చనిపోతూ ఉన్నారు. అలాంటప్పుడు మేము చ ఇది పోరాటం, క్వారీలు నీరు బయట తోడించాలా, క్వారీలు మూయించాలని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న బా దాంట్లో భాగంగా ఇక్కడ ఏదైతే చీకటి అగాధంలాగా ఉండి చివరి నుంచి చివరికి రాత్రులు వచ్చి పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే మలం ఉందో ఆ మలం కూడా తీసుకొచ్చి ఈ క్వారీలో పోయడం, చెత్త చెదారాలు తీసుకొచ్చి ఇక్కడ పోయడం, ఆ తర్వాత అక్కడ నుంచి క్వారీ మీద నుంచి వచ్చినటువంటి అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పందులు కానీ కుక్కలు కానీ చంపినవి కూడా ఇక్కడ వేసేస్తున్నారు. ఎంత దుర్భర దుర్భర జీవితం జీవిస్తున్నటువంటి ఈ ప్రాంత వాసులు నేను రాబోయేటప్పటికి ఈ పోరాటంలో భాగంగా నేను ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళందరూ కూడా సహకరించారు. అన్ని విధాలుగా మేము చాలా కష్టాలు పడుతున్నామండి, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ లైట్లు వెలగట్లేదు, రోడ్డు సరిగ్గా లేదు, అన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము. అలాగని చెప్పేసి ఈ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మన సత్యనారాయణ గారు, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బాధపడుతున్నటువంటిది. ఆ ఉద్యమానికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే ఈ రోజున కంపోస్ట్ ఆపేసాం, ఎందుకంటే హైకోర్టులో కేసు వేసాం. హైకోర్టులో కేసు వేసిన దాన్ని కంపోస్ట్ ఆఫ్ చేసాం. పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి మలం ఏదైతే ఉందో ట్యాంకర్ని ఆపేసాం. ఇక్కడ చెత్త చెదారాలు అన్నీ వచ్చి అన్నీ కూడా పంచాయతీ నుంచి వచ్చి కానీ ఇంకోటి కానీ ఆపేసాం. పూర్తి స్థాయిలో అన్నీ చేసాం, కానీ లైట్లు వెలిగించడానికి ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఎంపీ భరతరామ్ గారిని, సార్ మీరు కొంచెం చెప్పండి అలాగని చెప్పి చెప్తే కమిషనర్ గారు చెప్పారు. ఒక మాట తీసుకొని కమిషనర్ గారు మానవత్వం ఉన్నటువంటి మనిషిగా మరి కమిషనర్ గారు ఇక్కడ ఉన్న ప్రజల మీద ఒక మమకారంతో నిజానికి ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని మిగతా ఆఫీసర్లందరిని పంపించి ఇక్కడ పరిస్థితులు దుర్మా దుర్భర జీవితం జీవిస్తున్నారు అనేటటువంటిది అర్థం చేసుకొని ఇమీడియట్గా ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ స్తంభాలు అయ్యి ఇమీడియట్గా వేయించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చేసిందన్న సందర్భంలో ఇంకా లైట్లు వేయడానికి కుదరదు కాబట్టి అప్పుడు అన్నీ శాంక్షన్ అయిపోయాయి, కానీ ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఈ పనులు చేయించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత లైట్లు బిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రమాదాలు తప్పి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేస్తున్నారు. అక్కడ కూడా ఈ వంద అడుగుల రోడ్డుని మూడు అడుగుల రోడ్డుగా చేస్తే మరి కమిషనర్ గారు ఎమ్మటే కలెక్ట్ చేసుకొని మీటింగ్ పెట్టి వాళ్ళని మాకు జాయింట్ మీటింగ్ పెట్టి ఇమీడియట్గా అక్కడ పదిహేను అడుగుల్లో తయారు చేయించారు. మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకున్నాడు, మానవతావాదిగా ఆయన చాలా వరకు మరి కమిషనర్ గారి యొక్క ప్రతిభని మరి ఈ ప్రాంతం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కూడా ఇచ్చేసారనేటటువంటిది మేము తెలియజేస్తాం. అదేవిధంగా ఈ రోడ్డు గొతుకుల రోడ్డు ప్రమాదభరితంగా ఉంది. ఇది ఆర్ఎంబీ వాళ్ళు వేయాలి, మున్సిపల్ కార్పొరేషన్ అయితే నేను వేసేస్తానని చెప్పాడు కమిషనర్ గారు, ఇమీడియట్గా వేస్తానని. కానీ ఇది ఆర్ఎంబీ వంద అడుగుల రోడ్డు కాబట్టి కనీసం రిపేర్లు అన్నా చేసి కొంచెం మనుషులు వెళ్ళే భాగంలా చేస్తే బాగుంటుంది. పక్కనే అనుకొని కోరికోతురు కాబట్టి ప్రమాదంగా ఉంది. ఆ వానర్స్ కూడా ఇప్పటికైనా సరే మానవత్వంతో ఆలోచించి మరి ఫెన్సింగ్ లాగా వేయడం ఇంకోటి చేసి ఆ నీరు తోడి ఆ గోతులు కప్పెట్టినట్టయితే బాగుంటుంది. మరి ఎలా కప్పెట్టకపోయినందువల్ల ఎంతమంది మరి తల్లులు కానీ ఎంతమంది భార్యలు కానీ వారిలో పడిపోయినందువల్ల ఎంతమంది క్షోభ అనుభవిస్తున్నారు అనేటటువంటి అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఇక్కడ సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సింహాచలం నగర్ నుంచి వచ్చే జనం కూడా మరి ఇజ్రాయల్ కాడ నుంచి అందరూ కూడా చాలా వరకు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ ఉద్యమం యొక్క ఫలితం ఒకటి ఒకటిగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీని నెరవేరుతున్నారని చెప్పేసి చెప్తూ కమిషనర్ గారు ఇంకా వాళ్ళని కూడా జాయింట్ మీటింగ్ పెట్టి ఏర్పాటు చేశారు. అలాగే భర్త గారు కూడా నేను చెప్పేది ఏంటంటే ఆయన ఇప్పటికీ కూడా రే రేపు కాబోయే ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మరి ఆయన ఈ రోజు నాటికైనా సరే క్వారీ మీద దృష్టి పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి ఇక్కడ దీనికి సంబంధించి సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా కమిషనర్ గారికి అయితే మరీ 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 ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా అందరి తరఫున అని చెప్పేసి తెలియజేస్తున్నాను.